రైతు రుణమాఫీకి తెల్ల రేషన్ కార్డు షరతు పెట్టడంపై భాజపా శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి మండిపడ్డారు. అసెంబ్లీ ఎన్నికల ముందు ఎలాంటి షరతులు లేకుండా మాఫీ చేస్తామన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎందుకు ఇన్ని షరతులు పెట్టారో చెప్పాలని డిమాండ్ చేశారు. బ్యాంకర్లు చేసిన తప్పిదానికి నిరక్షరాస్యత కలిగిన రైతును ఇబ్బంది పెడతారా అని ప్రశ్నించారు. కొత్త రేషన్ కార్డులు ఇవ్వనప్పుడు రేషన్ కార్డు షరతు పెట్టడం ఏంటన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని సవాల్ విసిరారు. గ్రామ పంచాయతీలకు నిధులు, పారిశుధ్య కార్మికుల బకాయిలను చెల్లించాలని ముఖ్యమంత్రికి భాజపా ఎల్పీ బహిరంగ లేఖ రాసినట్లు చెప్పారు.
అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు అన్కండిషనల్ గా రుణమాఫీ చేస్తామని చెప్పారు కదా, ఈ రోజు లోన్ తెచ్చుకోండి, రేపు నా ప్రభుత్వం రాగానే రుణమాఫీ చేస్తానని చెప్పినావు కదా, మరి ఈ రోజు ఇన్ని కండిషన్లు ఎందుకు పెడతా ఉన్నావు అని అడుగుతున్నా. 2018 డిసెంబర్ 12వ తారీఖు తర్వాత మంజూరైనా లేక రెన్యువల్ అయినటువంటి రుణాలకు మాత్రమే ఇస్తామంటున్నారు. బ్యాంకుల్లో రీపేమెంట్ రీలోన్ ఇచ్చినట్టుగా అడ్వాన్స్, కొత్త అడ్వాన్స్ ఇచ్చినట్టుగా రాసుకుంటారు. మరి అటువంటి వాటి మరి మీరు వర్తించదని చెప్పడం ఎంతవరకు సమంజసమని అడుగుతున్నా. కొత్తగా మీరు రేషన్ కార్డులు ఇవ్వలేదు, మరి దీనికి రేషన్ కార్డు అనే కండిషన్ పెట్టి ఎంతమంది రైతుల ఈ డిస్ట్రిక్ట్ ఎగగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారో, దీనివల్ల మీ రుణమాఫీకి సార్థకత లేకుండా పోయింది. దీనికి రేషన్ కార్డు పరిమితి ఎందుకు అని అడుగుతున్నాం. కుటుంబం పరిమితిగా తీసుకోండి.